ఇది బిగ్ షాట్, ఇది
Big TV big shot.
ఆ.
భువనగిరి శాసనసభ్యులు మన అందరి ప్రియతమ నాయకులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నుండు నూరేళ్లు ఉండాలని ఆ భగవంతుని ఆశీస్సులు వాళ్ళకి ఎల్లప్పుడూ ఉండాలి. భువనగిరి ప్రాంత ప్రజలకు వాళ్ళు ఎల్లప్పుడూ ఇలాగే సేవా గుణం లెక్క సేవ చేస్తూ ఉండాలి. అందులో భాగంగా ఇవాళ భువనగిరి యువజన కాంగ్రెస్ పక్షాన రక్తదాన శిబిరము, అన్నదాన కార్యక్రమంలో పండ్లు బ్రెడ్ పట్టణ యువజన కాంగ్రెస్ పక్షాన కూడా పండ్లు బ్రెడ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరొక్కసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ప్రియతమ నాయకులు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ భువనగిరి కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థలు యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమంలో భాగంగా రైతు బజార్ ముందు యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు రక్తదానం, అన్ని దానాల కన్నా గొప్ప దానం రక్తదానం. ఆ రక్తదానాన్ని ప్రియతమ నాయకులు అనిల్ కుమార్ రెడ్డి గారి ఇన్స్పిరేషన్ తోని యువజన కాంగ్రెస్ నాయకులు చేపట్టడం నిజంగా కూడా అభినందనీయం. అదేవిధంగా యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ ఆధ్వర్యంలో యువకులకు క్రీడలను ప్రోత్సహించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు క్రికెట్ పోటీలు, అదేవిధంగా పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పేదలకు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో పండ్ల పంపిణీ వివిధ వార్డులలో ఈరోజు 35 వార్డులలో కూడా స్వచ్ఛందంగా అభిమానులు, ఎమ్మెల్యే గారి అభిమానులు, కార్యకర్తలంతా కూడా ప్రజా సంక్షేమ కార్యక్రమంలో ముందుకు పోతున్నటువంటి ప్రజా ప్రభుత్వానికి, అదేవిధంగా ప్రజా ప్రభుత్వానికి భువనగిరికి నాయకత్వం వహిస్తున్నటువంటి అనిల్ కుమార్ రెడ్డి గారు నిండు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మునుముందు ఉన్నత పదవులు అధిరోహించడం కోసం యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు, భువనగిరి పచ్చలకట్ట సోమేశ్వర ఆలయ దేవుని ఆశీస్సులు పొందుతూ వారు నిండుగా సుఖ సంతోషాలతో వైదొలిగి భువనగిరి ప్రజా సంక్షేమంలో ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటూ మరొక్కసారి భువనగిరి ప్రజల పక్షాన అనిల్ కుమార్ రెడ్డి గారి శాసనసభ్యులు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈరోజు మన ప్రియతమ నేత భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మన భువనగిరి పట్టణంలోని భువనగిరి టౌన్ అండ్ మండలం ఈ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరము నిర్వహించడం జరిగింది. ఇక్కడ మండలం నుంచి ఇట్లా మన వివిధ గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ అనిల్ అన్న అభిమానం చాటుకొని ఇక్కడ అన్న అంటే నేను ఉన్నా అన్నట్టు మనకు ఈ రక్తదానం ఇట్లా ఎంతో విలువైనది కనుక ఈరోజు ఆడపరాలు పోకుండా కేకులు కటింగ్ కాకుండా ఇక్కడికి వచ్చి మన గ్రామీణ ప్రాంతాలలో యువజన నాయకులు, మన మండల కాంగ్రెస్ నాయకులు, మిగతా మన కార్యకర్తలు అందరూ మన పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే ఇక్కడికి రక్తదాన శిబిరము దీనికి సహకరించి జయప్రదం చేసినందుకు, అదే మండల తరఫున ప్రతి ఊర్లలో వాళ్ళ వాళ్ళ అభిమానం చాటుకుంటూ అక్కడ ఏ ఊర్లో ఆ ఊర్లో కేక్ కటింగ్లో వాళ్ళ తోచిన సాయంతో అక్కడ ఊర్లలో ఘనంగా అనిల్ అన్న జన్మదినం జరుపుకుంటారు కనుక, అదేవిధంగా అన్న అంటే నేను ఉన్నా అన్నట్టు ప్రతి ఒక్కరికి పేదలకు ఏదో విధంగా తన వంతు సాయం చేసుకుంటూ ఈ మన 40 ఏళ్ల చరిత్రలో తను ఇక్కడ మన భువనగిరి గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరేయడం జరుగుతుంది. మరి ముందు ముందు రోజులలో మనందరికీ అండగా ఉంటాడని ఆ లక్ష్మీనరసింహ స్వామి ఆశీస్సులతో, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ఆధ్యాత్మికాలు కల్పించాలని కోరుకుంటూ, అన్న ఇంకా మరి ఎన్నో సేవా కార్యక్రమం చేయాలని కోరుకుంటూ మండల తరఫున మేము ఈ మా అంటే జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మా యొక్క విజ్ఞప్తి.
గౌరవనీయులు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నియోజకవర్గంగా జరుగుతున్నటువంటి సేవ కార్యక్రమాలతో పాటు ఈరోజు భువనగిరి పట్టణంలో మరి అనేక వార్డులలో కూడా మా నాయకులందరూ సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు భువనగిరి యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరియు పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి ఇక్కడ రక్తదాన శిబిరంతో పాటు రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపకంతో పాటు యువకులకు కూడా ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించడంతో పాటు క్రీడా సామాగ్రి కూడా పంపకం చేయడం జరిగింది. ముఖ్యంగా మా నాయకుడు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ఈ నియోజకవర్గం పట్ల మరి అమితమైన ప్రేమతో మరి అనేక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పదంలో నడిపించడం చాలా సంతోషదాయకమని చెప్తూ, వారు మరొకసారి కూడా ఈ భువనగిరి నియోజకవర్గంలో అసెంబ్లీలో అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలుపొంది వారు మరోసారి మంత్రి పదవి చేపట్టాలని కూడా మేము తెలియజేస్తూ, మరి వారికి ఈ భగవంతుడు ఆయురారోగ్యాలు కల్పించి వారికి వారి కుటుంబాలు మరి 100 సంవత్సరాలు నిండు నూరేళ్ళు వారు జీవించాలని చెప్పి కూడా ఈ సందర్భం భువనగిరి పట్టణ ప్రజలందరి తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.